April 19వ తారీఖు శనివారం రోజున సింహ రాశి వారికి సాయంత్రం 4:25 తర్వాత ఒక ఫోన్ కాల్ రాబోతుంది. చాలా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, మనశ్శాంతి లేకపోవటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవటం, ఆరోగ్య సమస్యలు, వాస్తు ఇంటి సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. మీ యొక్క ఎటువంటి సమస్యలకు అయినా 100% కూడా పరిష్కారం లభిస్తుంది. ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి, మీ జీవితాన్నే మార్చుకోండి. వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 7993422886. నమ్మకంతో సంప్రదించండి. మీకున్నటువంటి ప్రతి సమస్యలను తొలగించుకోండి. జాగ్రత్తగా ఉండండి. ఖచ్చితంగా ఫోన్ కాల్ వల్ల jarigedi ide. అయితే సింహ రాశి వారికి ఫోన్ కాల్ వల్ల ఏం జరుగుతుంది, ఎలాంటి ఫోన్ కాల్ వస్తుంది, అసలు సింహ రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఈ సమయంలో చాలా మంచి అంటే పనులను చేస్తూ ఉంటారు. అంటే ఎప్పుడైనా సరే వీరు అందరినీ కూడా కలుపుకుపోయేటటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరి యొక్క మాట తీరు చాలా బాగుంటుంది. వీరి యొక్క మాట తీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. వీరి శరీరం గంభీరంగా ఉంటుంది. చూడటానికి కొద్దిగా కోపిష్టి వారిలా కనిపిస్తూ ఉంటారు. పైనుండి అంటే దూరం నుండి చూసిన వ్యక్తులు వీరు చాలా కోపిష్టివారు అని కూడా అంటూ ఉంటారు. వీరికి ముక్కు మీదే కోపం అని కూడా అనుకుంటూ ఉంటారు. కానీ నిజానికి ఈ రాశివారు అంతటి కోపిష్టిలు కాదు. ఎక్కడ ఎలా ఉండాలో అక్కడ అలానే ఉంటారు. కోపం వచ్చిన దగ్గర కోపిష్టి వారిలా ప్రవర్తిస్తారు. కానీ నిజానికి చాలా సున్నితత్వమైనటువంటి మనస్సుని కలిగి ఉంటారు. బంధాలకి బంధుత్వాలకి ఎక్కువగా విలువను ఇస్తూ ఉంటారు. బంధాలను బంధుత్వాలను కాపాడుకోవటానికి ఎంత దూరమైనా వెళుతూ ఉంటారు. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో బంధాలు బంధుత్వాల పట్ల మంచి అంటే ఎఫెక్షన్ ఉంటుందన్నమాట. వీరికి బంధాలు అన్నా, బంధుత్వాలు అన్నా, స్నేహాలు అన్నా చాలా ఇష్టం. వారిని ఏ మాత్రం కూడా వదులుకోవటానికి ఇష్టపడరు ఈ రాశివారు. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో మాత్రం ఒక ఫోన్ కాల్ అయితే వస్తుంది. ముఖ్యంగా వీరికి సాయంత్రం 5:25 తర్వాత ఒక ఫోన్ కాల్ అయితే తప్పకుండా వస్తుంది. మరి ఆ ఫోన్ కాల్లో ఏం జరుగుతుంది, ఫోన్ కాల్లో ఎలాంటి విషయాలు తెలుస్తాయి, అసలు ఆ ఫోన్ కాల్ వీరికి శుభవార్తను తెచ్చిపెడుతుందా, అశుభవార్తను తెచ్చిపెడుతుందా, ఏం జరుగుతుంది అనేటటువంటి అంశాలను తెలుసుకుందాం. వీరికి ఈ సమయంలో ఉన్నటువంటి గోచార ఫలితాల ప్రకారం చూసుకున్నట్లు అయితే గనక అనుకూలత ఎక్కువగా ఉంది. విదేశీ ప్రయాణాలు కూడా వీరికి కలిసి వస్తాయి. కొంతమంది ముఖ్యులను కూడా కలుస్తారంటే ముఖ్యమైనటువంటి వ్యక్తులను కూడా కలవటం జరుగుతుంది ఈ రాశివారు. అంతేకాకుండా కొంతమంది ముఖ్యమైనటువంటి వ్యక్తులను కలవటంతో పాటు ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా మంచి మనస్సుతో ఉంటారు. అలానే వీరికి గోచారం చాలా అనుకూలంగా ఉంది. వీరు ఈ సమయంలో ఏ పని చేసినా సరే కలిసి వస్తుంది. ఎప్పటి నుండో మంచి ఉద్యోగం చేయాలి అని, లేదా మంచిగా సంపాదించాలి అని, ఒక వ్యాపారంలో సెటిల్ అవ్వాలి అని మనస్సులో అనుకుంటూ ఉంటారు. కానీ అది ఏదో ఒక సమస్యతో అంటే ఏదో కొన్ని దుష్టశక్తులు అడ్డుపడటం, కొన్ని చెడు శక్తులు అడ్డుకోవటం వంటివి జరగటం వల్ల వీరు అవన్నింటినీ కూడా చేయలేకపోతూ ఉంటారు. అంటే మంచి పనులను చేయలేకపోతూ ఉంటారు. వీరు కొన్ని చెడు శక్తులు అడ్డుకోవటం వల్ల ముందుకు సాగిపోలేకపోతూ ఉంటారు. ఏ పని అనుకున్నా అది మధ్యలోనే ఆగిపోతుంది. అంటే అతి కష్టపడి ప్రారంభించినప్పటికీ ఇంకా ఏదో ఒక సమస్యతో ఏదో ఒక పని అడ్డుకుంటూ అంటే ఆగిపోతూనే ఉంటుంది. కనుక వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. కానీ ఈ సమయంలో మాత్రం ఆ యొక్క చెడు శక్తులు అనేవి వీరి నుండి వెళ్ళిపోయి వీరికి విముక్తి అనేది లభిస్తుంది. వీరికి ఈ సమయంలో దైవానుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే వీరికి ఈ సమయంలో గోచారం అనేది చాలా అనుకూలంగా ఉంది కనుక ఈ రాశి వారికి చాలా అంటే చాలా బాగుంటుంది. అనవసరమైన విషయాలలో పొరపాటున కూడా తలదూర్చకండి. అనవసరమైనటువంటి విషయాలు ఏ ఉన్నా సరే పొరపాటున కూడా వాటిల్లో మీరు తలదూర్చకూడదు. అంతేకాకుండా మీ పనిని మీరు శ్రద్ధగా చేస్తూ పోవాలి తప్ప ఇతరుల విషయంలో కావచ్చు, ఇతరుల పని విషయంలో కావచ్చు, మీరు అసలు అంటే పొరపాటున కూడా తలదూర్చకూడదు. అలా మీరు తలదూరిస్తే గనక కష్టాలు తప్పవు అని గుర్తుపెట్టుకోండి. కష్టాలు అనేవి మీకు అస్సలు తప్పవు. ఇక ఎందుకంటే గనక మీరు వారికి మంచి చెయ్యాలి అని వెళ్ళినప్పటికీ వారు మాత్రం మీకు చెడు చెయ్యాలి అనే చూస్తూ ఉంటారు. కనుక మీరు ఎవరికీ కూడా అంటే ఎవరి విషయంలో కూడా తల దూర్చకపోవటమే మంచిది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ విధంగా ఉంటుంది. కానీ ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మరి ఈ సమయం గోచారం అనుకూలంగా ఉన్నందువల్ల ఏది చేసినా సరే బాగా కలిసి వస్తుంది. ఏది చేసినా సరే అద్భుతమైనటువంటి గోచారం ఉంటుంది. అందులోనూ వీరు ఏదైనా చేస్తే ఖచ్చితంగా కలిసి వస్తుంది. కనుక ఈ సమయంలో మీరు పనులను మొదలు పెట్టవచ్చు. ఏ పని అయినా అంటే సక్సెస్ అవుతుంది. కనుక మీరు విదేశీ ప్రయాణాలు చేయాలి అనుకున్నా లేదా దూర ప్రయాణాలు చేయాలి అనుకున్నా కలిసి వస్తుంది. తూర్పు వైపు ప్రయాణాలు ఎక్కువగా కలిసి వస్తాయి. అలానే వీరికి ఎలాంటి ఫోన్ కాల్ వస్తుంది సాయంత్రం 4:25 తర్వాత అంటే గనక వీరికి సాయంత్రం 4:25 తర్వాత ఒక ఫోన్ కాల్ అయితే దూరపు చుట్టాల నుండి వస్తుంది. దూరపు చుట్టాల నుండి ఫోన్ కాల్ వచ్చి అందులో ఒక శుభవార్తను వింటారంటే మీ యొక్క చుట్టాలకి అంటే దూరపు చుట్టాలే అయినప్పటికీ వారు వారి యొక్క సంతోషాన్ని మీతో షేర్ చేసుకోవటం వల్ల మీరు కూడా వారితో కలిసి సంతోషపడటం కానీ, లేదా మీకు అంటే ఏదైనా ఇన్విటేషన్ శుభకార్యాలకి ఇన్విటేషన్ రావటం కానీ, లేదు అనుకుంటే మీ యొక్క సొంత తల్లి అంటే తండ్రి ఎవరైతే ఉన్నారో వారు చాలా సంతోషపడి మిమ్మల్ని సంతోషపరిచేటటువంటి వార్తను వింటారు అని చెప్పుకోవచ్చు. లేదు అంటే ఉద్యోగం కోసం మీరు చేస్తున్న ప్రయత్నాలు కూడా ఫలించి అందులో కూడా శుభవార్తను వినే అవకాశం అయితే ఉంటుంది. అంతేకాకుండా మీరు జీవితంలో ఖచ్చితంగా ముందుకు సాగిపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. కనుక ఇక మీ యొక్క జీవితంలో ఎవరైనా సరే ఎదగాలి అనుకుంటే అద్భుతంగా ఎదిగే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఇంతకు ముందు నుండి మీ మనస్సులో ఏదైనా బలమైనటువంటి కోరిక ఉండి ఆ కోరిక ఏదో ఒక అంటే కారణాల వల్ల ఆగిపోవటం కానీ, మీరు ఆ కోరికను నెరవేర్చుకోకపోవటం కానీ ఉంటే గనక అది ఈ సమయంలో ఖచ్చితంగా కూడా ఆ కోరిక అనేది నెరవేరుతుంది. అంటే ఎలాంటి కోరిక అయినా అంటే ఒక మంచి పనికి మీరు చేస్తున్నటువంటి కోరిక, మీరు ఒక బిజినెస్ని పెట్టాలి అనుకున్నా, లేదు ఒక వ్యాపారం సొంతంగా చేయాలి అనుకున్నా, పార్ట్నర్షిప్లో చేయాలి అనుకున్నా, లేదు ఉద్యోగం చేయాలి అనుకున్నా అవన్నీ కూడా ఈ సమయంలో ముందుకు వస్తాయి అని చెప్పుకోవచ్చు. ఇలా మీరు జీవితంలో ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతారు అని చెప్పుకోవచ్చు. మీకున్నటువంటి సమస్యలు తొలగిపోయి ఆర్థిక పరంగా కూడా మీరు ఎదుర్కొంటున్న సమస్యల నుండి విముక్తిని పొంది ఇక శుభవార్తను వింటారు. ఫోన్ కాల్ వల్ల మీరైతే ఖచ్చితంగా శుభవార్తను వింటారు. కానీ అలా అని చెప్పి ఆన్లైన్లో పెట్టుబడులు అని, బెట్టింగ్ యాప్స్ అని ఇలాంటి వాటిని పొరపాటున కూడా నమ్మకూడదు.
ఇవి కానీ నమ్మితే మీరు చాలా నష్టపోతారు అని గుర్తుపెట్టుకోండి. మీకు ఇవి అస్సలు కలిసి రావు. కనుక మీరు ఇల్లీగల్లోకి అస్సలు అంటే తలదూర్చకూడదు. ఇల్లీగల్ పనులను అస్సలు చేయకూడదు. ఆన్లైన్లో వ్యవహారాలు, ఆన్లైన్ పెట్టుబడులు వంటివి అస్సలు నమ్మటం మంచిది కాదు అని చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా సింహ రాశి వారికి ఎలాంటి ఫోన్ కాల్ వస్తుందో అని. ఖచ్చితంగా ఈ ఫోన్ కాల్ సాయంత్రం 4:25 తర్వాత వస్తుంది. ఖచ్చితంగా మీరు శుభవార్తతో సంతోషంగా, మనశ్శాంతిగా, ప్రశాంతంగా ఉంటారు అని చెప్పుకోవచ్చు. అలాంటి ఒక శుభవార్తను వింటారు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.